Hello friends, welcome to my channel Divine Pulse. స్వాగతం, సుస్వాగతం. మన హిందూ పురాణాల ప్రకారం ఈ విశ్వంలో మొత్తం 14 లోకాలు ఉన్నాయి. వీటిని ప్రధానంగా భూమిపైన ఉన్న 7 ఊర్ధ్వలోకాలు మరియు భూమి కింద ఉన్న 7 అధోలోకాలుగా చెప్తారు. మొదట సప్త ఊర్ధ్వలోకాల గురించి తెలుసుకుందాం. సప్త ఊర్ధ్వలోకాలు. ఈ లోకాలు మన భూమిపైన క్రమంగా పైకి ఉంటాయి. ఇవి పవిత్రత, జ్ఞానం మరియు ఉన్నత చైతన్యాన్ని సూచిస్తాయి. మొదటిది సత్యలోకం. దీనిని బ్రహ్మలోకం అని కూడా పిలుస్తారు. ఇది అత్యున్నత లోకం. ఇక్కడ బ్రహ్మదేవుడు నివసిస్తాడు. ఇక్కడికి చేరిన వారికి తిరిగి పునర్జన్మ ఉండదు అని చెప్తారు. రెండవది తపోలోకం. ఇక్కడ తీవ్రమైన తపస్సు చేసి సన్యాసాన్ని పాటించిన మహర్షులు నివసిస్తారు. ప్రళయకాలంలో కూడా నాశనం కాకుండా ఉండే లోకమని చెప్తారు. మూడోది జనలోకం. ఈ లోకంలో సనత్కుమారుల వంటి గొప్ప జ్ఞానులు మరియు యోగ సాధనలో ఉన్నవారు నివసిస్తారు. నాలుగవది మహర్లోకం. ఇది భృగువు వంటి గొప్ప మహర్షులు మరియు తమ ధర్మాలను శ్రద్ధగా పాటించిన పుణ్యాత్ములు నివసించే లోకం. సువర్లోకం, స్వర్గలోకం. ఇది దేవతలు మరియు పుణ్యకార్యాలు చేసిన వారు నివసించే లోకం. ఇంద్రుడు దీనికి అధిపతి. ఇక్కడ కర్మ ఫలాలను అనుభవించిన తర్వాత తిరిగి భూలోకానికి రావాల్సి ఉంటుంది.
భువర్లోకం భూమికి సూర్యుడికి మధ్య ఉన్న అంతరిక్ష ప్రాంతం.
ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు మరియు గంధర్వులు, సిద్ధులు వంటి సూక్ష్మ శరీరులు నివసిస్తారు. ఏడవది భూలోకం. మనం నివసించే ఈ భూమి, ఇది కర్మభూమి అని పిలువబడుతుంది. ఇక్కడ జీవులు తమ కర్మల ద్వారా ఫలితాలను అనుభవిస్తారు. ఇప్పుడు మనం సప్త అధోలోకాల గురించి తెలుసుకుందాం. మొదటిది అతలలోకం. ఇది మయుడి కుమారుడైన బలుడు నివసించే ప్రాంతం. ఇక్కడ భోగాలు, మాయాజాలం అధికంగా ఉంటాయి. రెండవది వితలలోకం. ఈ లోకంలో హటకేశ్వరుడైన శివుడు పార్వతితో కలిసి నివసిస్తాడని, ఇక్కడ హటకి అనే నది నుండి బంగారం ఉత్పన్నమవుతుందని చెబుతారు. మూడవది సుతలలోకం. బలిచక్రవర్తి నివసించే అత్యంత వైభవవంతమైన లోకం. తన అపారమైన భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ఈ లోకాన్ని బలికి అనుగ్రహించాడు. నాల్గవది తలాతల లోకం. ఇక్కడ రాక్షస శిల్పి అయిన మయుడు నివసిస్తాడు. ఈ లోకం శివుడి రక్షణలో ఉంటుంది. ఇది మాయకు, అంధకారానికి సంబంధించిన లోకం. ఐదవది మహాతల లోకం. ఇక్కడ నాగరాజులు, తక్షకుడు, కాళీయుడు వంటి వారు నివసిస్తారు. వీరు గరుత్మంతుని భయంతో ఇక్కడికి చేరారని చెబుతారు. ఆరవది రసాతల లోకం. ఇక్కడ దానవులు, దైత్యులు అంటే రాక్షసులు, నివాత కవచులు వంటి వారు నివసిస్తారు. వీరు దేవతలకు తరచుగా శత్రువులుగా ఉంటారని చెప్తారు.
ఏడవది పాతాళలోకం.
దిగువ లోకాలలో చివరిది. ఇక్కడ వాసుకి, శేషనాగుడు వంటి మహాసర్పాలు నివసిస్తాయి. దీని అడుగు భాగంలో ఆదిశేషుడు ఈ భూమండలాన్ని మోస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ లోకాలన్నీ కేవలం భౌగోళిక ప్రదేశాలు మాత్రమే కాకుండా మానవ చైతన్యంలో వివిధ మానసిక స్థితులు మరియు కర్మ ఫలాల యొక్క వివిధ దశలను కూడా సూచిస్తాయని తాత్వికులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.